సంస్కృతి యూనివర్సిటీ ఫర్ ఎక్సలెన్స్ ఇన్ లైఫ్ బీటెక్ అగ్రిబిఎస్సి లాటరల్ ఎంట్రీ ఎందుకు వెళ్ళాలి డబ్బు కట్టి చదువుకునేది బయటికి వెళ్ళడానికి కాదు పరీక్షలు రాయడానికి చూడు బాబు ఇది ఎగ్జామినేషన్ హాల్ నేను సినిమా హాల్ అనుకున్నానే అబ్బా బయట వాడు లోపలికి రాకూడదు ఏంటి నేను నేను బయటపడినా చుబ్బులో చెప్పవే ఈ అల్లరి పిడుకున్న బావా కాబోయే మొగుడు చెప్పు ఆ అప్పుడే పరీక్ష రాసేసావా రాయనిస్తేగా? ఏంటి నేను రాయినివ్వట్లేదాక్ష్మి అలా పుస్తకం చూసి రాయకూడదమ్మా పుస్తకం చూసాక నువ్వు చెప్పావు ఇప్పుడు చూసి రాస్తే తప్పేంటి నువ్వు రాయి

చేస్తాడు మీ నాన్న బయటపడ్డు గాని నన్ను చూస్తే తడిసిపోద్ది అదే సమంటలు పట్టేస్తాయి సుబ్బులు నువ్వు వెళ్ళి అక్కడ దాకో మా మామతో నేను మాట్లాడతానుగా హలో మామ ఏంటి ఈ టైమ్ లో ఇక్కడ సేమ్ టు సేమ్ క్వశ్చన్ నేను నిన్న నీ కోసమే మావా నా కోసమా ఏమి లేదు మన సుబ్బులు ఆ ఊక సుబ్బులు కూతురికి ఎప్పుడు ఎవరితో పెళ్లి చేయాలని బాగా తెలుసు మరి అన్ని తెలిసిన వాడివి సుబ్బులు వెళ్ళాక వచ్చావి మావా సుబ్బులు అప్పుడు వెళ్ళిపోవటం ఏంటి అవును ఎప్పుడో వెళ్ళిపోయింది ఎక్కడికి రామాలయానికి అక్కడికి వెళ్ళి ఎదురు చూస్తూ ఉంటుంది నా కోసమే కాదు మన కోసం అబ్బా గంట కొట్టి మరీ చెప్తున్నాడు రోయ్ నీకు తెలియకుండా రోజు మేము కలుసుకునేది రామాలయంలోనే మావాసా టైం నీకంటే ముందే బాయ్ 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 డబ్బు మీద కాలేజాడు చాలా ఖాయం రామాలయంలో కలుసుకుంటా ఉంటాడేంటి అసలు ఇళ్ళో రామాలయమే లేదు కదా అబ్బో ఏంటి మావా రామాలయానికి వెళ్ళొచ్చావా ఆ కృష్ణాలయం కూడా వెళ్ళొచ్చా ఇవ్వంటే తిరణాల్లో పుట్టోకు పోజించినట్టు ఇచ్చావో ఈ చదువు సంచలే తిరుగుతానట్టేంటి ఇది సైకిల్ తో కనపడతాం చాలు కటెక్కి కూర్చుంటావు ఒకసారి ఆడిని ఆడి పంచికట్టం చూడు

ప్లీజ్ నేను చెప్పేది వినండి మీ కూడా నా మాట వినరా మీరు అరవటం అనవటం వల్ల ప్రయోజనం లేదు ప్లీజ్ అరే నేను చెప్పేది వినిపించుకోరా మీరు చెప్పేది వినిపించుకోండి మీ ఇష్టం చేసుకోండి ఇది కూడా చెప్పుకోండి పరిస్థితులను అర్థం చేసుకోకుండా ఇలా గొర్రెల్లో వచ్చేస్తే సమస్యలు తీరిపోతాయా నాకు సంబంధం లేదు వెళ్ళండి వెళ్ళి రిజర్వ్ బ్యాంక్ అని అడగండి పండగ నుంచి పేయ్ నేనే ఎవరికి సమాధానం చేసే మిమ్మల్ని కాళ్ళు చేతులు పట్టుకుని అడిగితే దిగిరాడురా కంట్రోన్ పట్టుకుని అడగదా వెంటనే మా డబ్బులు మాకి లేకపోతే ఆప్ ద నైఫ్ అతనికి ఏదైనా జరిగితే నీకు శిక్ష పడుతుంది పడితే పడది ఆత్మహత్య కంటే హత్య బెటరు ఇయ్యరా మా డబ్బు కక్కు పెట్టనే కక్కు we okay. సమయానికి వచ్చి కాపాడా నిసంగతి నేను చూసుకుంటాను కొంచెం నాతో సెషన్కి వస్తారా షూర్ కమాన్ కమా ఎన్కౌంటర్ చేయడానికి నా గురించి ఇంకా పూర్తిగా తెలిసినట్లేదు తెలుసుకోవడానికి నీదేమన్నా అందమయ్యే కదా దొంగ రాసుకెళ్ళి కదే కదా మధ్య తరగతి వాళ్ళ దగ్గర నుంచి డిపాజిట్లు తీసుకున్నావు ఆ డబ్బుని కోటీస్ పట్లకి లోన్గా ఇచ్చావు బ్యాంక్ ని దివాళా తీయించావు సిగరెట్ తాగితే గుండె పాడవుతుంది లిక్కర్ ఎక్కువైతే లివర్ పాడవుతుంది నీలాంటి స్కౌంటర్స్ ఉంటే సొసైటీ పాడవుతుంది నీ దగ్గర సెల్ ఫోన్ ఉందా ఏ ఫోన్ వస్తుందా ఎక్కడి నుంచి అక్కడి నుంచి ఇక్కడి నుంచి కాదమ్మా డైరెక్ట్గా సీఎం పేషి నుంచి చూసుకుని ఎమరు హలో ఎవరు చైర్మన్ గారా సారీ సార్ ఐదు నిమిషాల ముందే ఎన్కౌంటర్లో చనిపోయాడు ూర్తులు మాట్లాడుతాను ఎస్పీ రంజిత్ కుమారు సెక్యూరిటీ లేకుండా యాభై కోట్లు జీకే కి లోన్ ఇచ్చావే ఎవడరా జీకే నాకు తెలీదు గు హలో నేనెవరో జీకే నువ్వు జీకే అయితే నేను ఈకేలా ఎన్కౌంటర్ కింగ్ పంజరానికి పెళ్లి చేసే పాడు లోకం నీ అబ్బా కోటిగా ఆ పాట పాటరా నీకు పాప పలకడం రాదు ఫా అంటావు ఆ పావన పాట ఎందుకు రాడతావు ఎప్పటికైనా పా ఫలకాలని నా ఫ్రగాడ ప్రయత్నం ఫా పా కాదురా పాన ఫీ చెప్ప నీ పాట అంటే నాకు ఎక్కడో కాలుతుంది ఈ ఫేఫర్ చూడు చాలా చోటే కాలి ఈ విషయం నాన్న తెలుసు మీ నాన్న ఎమ్మెల్యే కదా ఈ మధ్య ఎమ్మెల్యేలు ఎంపీలు ఫేఫర్లు ఓ తెగ తిరగేస్తున్నారు పవిత్రమైన అసెంబ్లీలో పార్లమెంట్లో ఫేఫర్ న్యూస్ సెంటర్ పాయింట్లు ఫాఫారా ఏమయ్యా ఎమ్మెల్యే పేపర్లో ఏం రాశారో చూసావా అన్నీ చూశాను రంజిత్ కుమార్ని హైలైట్ చేసి రాశారు ఎవడయ్యా రంజిత్ కుమార్ కొత్తగా వచ్చిన ఏసీపీ వాడు మన చైర్మన్ కాల్చి చంపుతుంటే మీరంతా అంతా ఏం పీకుతున్నారని జీకే మనల్ని అడిగితే మనం ఏం సమాధానం చెబుతాం Mm-hmm. ఆఫ్ కోర్స్ మై యు గోయింగ్ టు యున్ ఇట్ థాంక్స్ డాడీ థాంక్స్ ఓకే నువ్వు లోపలికి వెళ్ళు పదవే లోపలి పద పద బావా మనకి ఇంతకాలం అండగా ఉన్న బ్యాంక్ చైర్మన్ అనవసరంగా ఎన్‌కౌంటర్ అయిเปడు. అసలు ఎన్‌కౌంటర్ అలా జరిగింది. డీటెయిల్స్ అంతవరకు తెలియలేదు. ఐనే ఐనే जीके మాట్లాడు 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 ను నువ్వే మాట్లాడువయ్యా బాబు. నమస్కారం సార్. మనకు మేలు చేసిన బ్యాంక్ చైర్మన్ ని ఒక పోలీస్ ఆఫీసర్ లేపేస్తుంటే మీరంతా ఏం చేస్తున్నారు? సిఎం పేషీ నుంచి నేను ఫోన్ చేయించాను సార్. కానీ అప్పటికే వాడు ఎన్‌కౌంటర్ చేసేశాడు. లేదు. నీ ఎన్కౌంటర్ చేశాడు యాభై కోట్లు తీసుకున్న జీకే ఎవరని బ్యాంక్ మూర్తిని అడగడం విశ్వాసం ఉన్నవాడు కాబట్టి అతను మ్యాటర్ లీక్ చేయలేదు అసలు రంజిత్ కుమార్ ఎవడో వాడి వీక్నెస్ ఏంటో తెలుసుకుని తెప్పకొట్టండి లేదా ట్రాన్స్ఫర్ చేయించండి రౌడీలకి బాంబులకి లొంగని వాడు అమ్మాయిలకి లొంగుతాడు మైదిరికి Strong shoe! షాట్ స్ట్రాంగ్ షాట్ స్క్వాష్ కి టెన్నిస్ కి తేడా తెలుసుకుని ఆడాలి అవును స్క్వాష్ ఆటకి టెన్నిస్ ఆటకి తేడా తెలుసుకుని షూ వేసుకోవాలి షూస్ గురించి చాలా ఎక్కువగా చెప్తున్నారు ఎక్కడ మన షాపు షాపా అదే షూ షాపు ఓ ఇమిగో తల్లి ఇక్కడ అన్ని రకాల షూస్ పరుచున్నాయి అన్ని రంగుల షూస్ ఉన్నాయి ఇప్పుడు గోకాటికి ఏ షూస్ వేసుకోవాలో తమరే సెలవిస్తారు కదా ఇవి నా కాళ్ళు నా ఇష్టం ఏ రకం షూస్ అయినా వేసుకుంటాను ఏ రంగు షూస్ అయినా వేసుకుంటాను నీకు వేరే బలిపాఠం లేదా అసలు నువ్వెందుకు తల్లి నా కాళ్ళు అంట పడ్డావు ఈన హామీలు రవర్చలదని జనాల గోల పెడితే ఏం చేస్తావయ్యా కొత్త హామీలు ఇస్తాం జీస్ స మైథిలిగర్ వచ్చాడు రమను అచ్చినా చిటికిలే నమస్కారం నమస్కారం ఆ రారా రా బాగున్నావా ఎప్పుడు టీనేజ్ అమ్మాయిల్ని అడిగేవారు ఈ సార్ నన్నే రమ్మని కబురు పెట్టారంటే ఓల్డ్ ఈస్ గోల్డ్ ఇప్పుడు నువ్వు ఓ మంచి కత్తి లాంటి అమ్మాయిని చూ దేనికి ఒక పడేయటాని ఎవరిని పడేయాలి వీడిని నా కంపెనీని మూడు సార్లు ముగించేశారు ఈ నాడవాళ్ళకి పడే రకం కాదు మై కమన్ హ్ కమ్ ఇన్ హ్ ఓకే స కూర్చో అహా ఏంటి ఇలా వచ్చావ్ ఏం లేదు నిన్న మీతో సరిగ్గా మాట్లాడడం కుదరలేదు అదేంటి టీవీ ఛానల్స్ లాగా నిన్న న్యూస్ ఇప్పుడూ చెప్తారా అయితే రేపటి న్యూస్ ఇప్పుడే చెప్పు రేపు నా బర్త్ డే ఓ పార్టీ ఎక్కడ మీరు పెద్ద ఆఫీసర్ కదా మా ఇల్లు కనుక్కుని నింటికి వస్తే పార్టీ ఇస్తా ఏంటి ఇది ఏసీపీ గారి వెహికల్ లో ఉంది అవునే పార్టీ ఇవ్వడం తప్పేయట్లేదు సర్లే చూద్దాం పదండి ఏంటి ఇల్లు కనుక్కోమంటే ఏకంగా ఇంట్లోనే సెటిల్ అయిపోయాడు Many, many happy returns of the day. Thank you. Uh, excuse me. Okay. హ్యాపీ బర్త్డే నువ్వేంటి ఇక్కడ ఈ రోజు నీ బర్త్డే కదా నీకు ఇచ్చిన డెడ్ లైన్ కూడా ఈ రోజే మర్యాదగా వెళ్ళిపో ఇన్నాళ్ళు ఈ సీన్ నువ్వు నేను చూసాం నా మాట వినకపోతే ఇంటర్నెట్ లో ఇండియా మొత్తం చూస్తుంది గెట్ అవుట్ ఆఫ్ యు గెట్ అవుట్ హౌ డేర్ యు డు దిస్ యు ఫిల్ ఏమైంది నేను బెడ్ రూమ్ లో డ్రెస్ చేంజ్ చేసుకుంటుంటే దొంగచాటుగా వీడియో తీసి ఇంటర్నెట్ లో పెడతానని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు ఏంటి ముందుకు వస్తున్నావు ఏంటి మంచి ఏంటి పెద్ద అనుకుంటా నా గురించి తెలియదు ఏంటి ఏంటో చూపు తెల్లుతో మెయిల్ చేసుకోవచ్చురా బ్లాక్ మెయిల్ కాదు ఇంకోసారి చుట్టుపక్కల అసలు వాడి బాధ తప్పించుకోవడానికి ఇది మీతో క్లోజ్ గా జాగింగ్ స్క్వాష్ అంటే ఇక మనం కలవా కలుస్తాం ఇలా ఎవడైనా నా వెంట పడినప్పుడు ఇంకా మీ వెంట ఎవరు పడరు ఏ నేనే పడతాను నుక నుక